హాయ్, ఈరోజు మనం సౌత్ ఇండియన్ సినిమా పరిశ్రమలో ఉన్న అత్యంత ధనిక కుటుంబాల గురించి తెలుసుకుందాం. ఈ కుటుంబాలు కేవలం తమ నటనా ప్రతిభతోనే కాకుండా పెద్ద ఆస్తులను సంపాదించుకున్నాయి. ఈ పరిశ్రమలో ఉన్న ఆయా కుటుంబాల ఆస్తులు ఎలా ఉన్నాయో, వారి విలువ ఎంత ఉండొచ్చో చూద్దాం. అల్లు ఫ్యామిలీ. అల్లు ఫ్యామిలీ గురించి మాట్లాడితే వారు సౌత్ ఇండియన్ సినిమా పరిశ్రమలో అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు ధనిక కుటుంబాల్లో ఒకటిగా నిలిచారు. ఈ కుటుంబానికి చెందిన అల్లు అర్జున్, అల్లు శిరీష్లు హీరోలుగా ప్రఖ్యాతిగాంచారు. అల్లు అర్జున్ నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. వారి కుటుంబ ఆస్తుల విలువ సుమారు 3600 కోట్లు ఉంటుంది. ఈ ఆస్తుల్లో ఎక్కువ భాగం వారి production house Geetha Arts, real estate పెట్టుబడులు మరియు ఇతర వ్యాపారాల ద్వారా వచ్చింది. కొనిదెల ఫ్యామిలీ. మెగాస్టార్ చిరంజీవి నాయకత్వంలో కొనిదెల ఫ్యామిలీ టాలీవుడ్లో అత్యంత ప్రబలమైన కుటుంబాల్లో ఒకటిగా నిలిచింది. చిరంజీవి గారి సుదీర్ఘ సినీ ప్రయాణం ద్వారా వారు సంపాదించిన ఆస్తుల విలువ ఎంతో ఉంది. ఈ కుటుంబంలో చిరంజీవి, రామ్ చరణ్ మరియు వారి కుటుంబ సభ్యులు పెద్దగా వాణిజ్య విధానాలను కూడా చేపట్టారు. ఈ ఫ్యామిలీకి చెందిన మొత్తం ఆస్తులు 500 కోట్లు ఉంటాయి. nandamuri family. Telugu సినిమా పరిశ్రమలో నందమూరి ఫ్యామిలీకి ఉన్న ప్రాధాన్యం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నందమూరి తారక రామారావు గారు ఈ కుటుంబానికి పెద్దగా పేరు తెచ్చారు. ఆయన వారసులైన బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్లు కూడా అదే విధంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ కుటుంబ ఆస్తుల విలువ సుమారు 3000 కోట్ల రూపాయలు ఉంటుంది. దగ్గుబాటి ఫ్యామిలీ. దగ్గుబాటి ఫ్యామిలీ టాలీవుడ్లో ప్రముఖమైన నటుల, నిర్మాతల కుటుంబం. దగ్గుబాటి రామానాయుడు గారి పేరు మీదే ఈ కుటుంబం టాలీవుడ్లో పెద్ద స్థానం సంపాదించింది. rana daggubati ఈ ఫ్యామిలీని ప్రస్తుత తరంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కుటుంబానికి చెందిన మొత్తం ఆస్తులు సుమారు 2800 కోట్లు ఉంటాయి. akkineni family. akkineni family కూడా తెలుగు సినిమా పరిశ్రమలో ప్రబలంగా ఉన్న కుటుంబాల్లో ఒకటి. అక్కినేని నాగేశ్వరరావు గారి వారసులు ఈ ఫ్యామిలీని కొనసాగిస్తున్నారు. నాగార్జున, నాగచైతన్య, అఖిల్ అక్కినేనిలు ఈ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కుటుంబం కలిగిన ఆస్తులు సుమారు 2500 కోట్లు ఉంటాయి. మొత్తం సారాంశం చూస్తే ఈ కుటుంబాలు కేవలం సినిమా పరిశ్రమలోనే కాకుండా వ్యాపారాల్లోనూ పెద్ద ప్రాధాన్యతను పొందాయి. వీరి సంపద కేవలం నటనతోనే కాకుండా వివిధ రంగాల్లో పెట్టుబడుల ద్వారా కూడా వచ్చింది. అల్లు, కొనిదెల, నందమూరి, దగ్గుబాటి, అక్కినేని కుటుంబాలు టాలీవుడ్లో అత్యంత ధనిక కుటుంబాలుగా నిలిచాయి. వీరి ఆస్తులు, వ్యాపారాల మూలంగా తెలుగు సినిమా పరిశ్రమలో మరియు సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఈ కుటుంబాలు తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించాయి. వారి ఆస్తులు మాత్రమే కాదు, వీరు సృష్టించిన సినిమా సంస్కృతి, నటన ప్రతిభ మరియు వ్యాపార నైపుణ్యం కూడా ఈ కుటుంబాలను ప్రత్యేకంగా నిలబెడుతుంది. టాలీవుడ్ పరిశ్రమలో వీరు ఇంకా ఎన్నో కొత్త విజయాలు సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఇలా కొనసాగుతుంటే వీరు తెలుగు సినిమా పరిశ్రమను ప్రపంచ స్థాయిలో నిలబెట్టడం ఖాయం.